AP NEWS కి స్వాగతం. చంద్రన్న బీమా మిత్రుల్ని ఆదుకోవాలని పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా చంద్రన్న బీమా మిత్ర యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు ఎం అపర్ణ, పి అరుణసాయి మాట్లాడారు. 2007 నుండి 13 సంవత్సరాలు చంద్రన్న బీమా మిత్రులుగా పనిచేశామని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని విధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రన్న బీమా మిత్రులుగా యూనిఫామ్తో పనిచేస్తుంటే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టు ఉందని నెపంతో మమ్మల్ని తొలగించారని తెలియజేశారు. విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇందులో చేస్తున్న వారు భర్త లేని వాళ్ళు మరియు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని, వారందరినీ చంద్రబాబు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కె సుబ్బలక్ష్మి, కుమారి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేము తూర్పుగోదావరి జిల్లా బీమా మిత్రాలుగా, చంద్రన్న బీమా మిత్రాలుగా పనిచేస్తామండి. మేము గతంలో 2007 నుంచి కూడా బీమా మిత్రాలుగా వర్క్ చేస్తామండి. చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి చంద్రన్న బీమాలో కూడా మేము చాలా బాగా ఫీల్డ్ లెవెల్లో కూడా వర్క్ చేస్తామని చెప్పి ఆయన అయితే మమ్మల్ని మానసపుత్రికల నుంచి కూడా చాలా మంచిగా మమ్మల్ని గుర్తించారండి. అటువంటిది కోర్టు వేసుకుని మేము ఫీల్డ్లో పనిచేస్తుంటే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని చూసి మేము చంద్రన్న బీమాలో పనిచేస్తున్నామని చెప్పేసి మేము ఫీల్డ్లో తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారని ఉద్దేశం కలిగి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తారండి. మా ఉద్యోగం నిర్దాక్షిణ్యంగా మాకు చెప్పకుండా కూడా తీస్తారండి. అప్పటి నుంచి ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి కూడా మేము ఇంటికే పరిమితం అయిపోయాము. చిన్న చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళము, భర్త లేని వాళ్ళు, వారి భర్తలు పోయిన వాళ్ళు, అటు అందరూ కూడా ఈ ఒక బీమాలోనే మేము పనిచేస్తూ బతుకుతున్న కుటుంబాన్ని 1800 కుటుంబాలని కూడా రోడ్డు పాలు చేస్తారండి. మరలా మేము 2 సార్లు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు మరలా మేము అధికారంలోకి రాగానే మిమ్మల్ని మేము కొనసాగిస్తామమ్మా అని మాకు భరోసా ఇచ్చారు. ఆయన మాటను బట్టి 4 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తామండి. ఆ చూసినటువంటి కాలం నెరవేరింది. మా కలలు నెరవేరని ఎంతగానో ఆశతో ఉన్నాము. మా 1800 కుటుంబాలని కూడా ఆయన మరలా మనం తీసుకోవాలి విధుల్లోకి, మా కుటుంబాలు పోషించాలని ఆయన మీద ఆశ పెట్టుకుని ఉన్నామండి. ఇప్పుడు సార్ని కలవడానికి వచ్చాము. మీరందరూ కూడా ఒకటిగా ఒక మాటకి ఉండి మమ్మల్ని అందరినీ విధుల్లోకి తీసుకుని మమ్మల్ని కొనసాగింపు చేయాలని కోరుకుంటున్నాను సార్.
సార్, మేము ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మేము బీమా మిత్రాలుగా పనిచేస్తున్నాం సార్. మేము 13 సంవత్సరాల నుంచి చంద్రన్న బీమాలో వర్క్ చేయడం జరుగుతుంది సార్. మేము అందరం కూడా స్టేట్ పరంగా 1800 మంది బీమా మిత్రులు పనిచేస్తున్నాం సార్. ఇందులో చాలా మంది భర్తలు చనిపోయిన వారు, బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సార్. మేము ఎస్హెచ్జిలో ఉండి వెనకబడిపోయిన తరగతుల్లో ఉన్నామని చెప్పేసి ఆ యొక్క ప్రభుత్వంలో మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి మేము వంటింటికి కుందెల్లా ఉండిపోకుండా మేము బయటకు వచ్చి మేము వర్క్ చేయాలన్న ఉద్దేశంతో మమ్మల్ని బీమా మిత్రాలుగా తీసుకోవడం జరిగింది సార్. మేము అప్పటి నుంచి కూడా మేము చంద్రన్న బీమాలో వర్క్ చేయడం జరిగింది సార్. మేము 2019 వచ్చిన తర్వాత చంద్రన్న బీమాలో వర్క్ చేసేటప్పుడు జగన్ గారు మీరు తిరుగుతుంటే చంద్రన్న బీమాలో వర్క్ చేయటానికి చంద్రబాబు నాయుడు తిరుగుతున్నట్టుంది తప్ప మేము వైఎస్ఆర్ బీమా వర్క్ చేస్తున్నట్టు లేదు అనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని చంద్రన్న బీమా మిత్రాలుగా తొలగించి వాలంటీర్లను పెట్టుకోవడం జరిగింది సార్. అప్పట్లో మమ్మల్ని మాకు మరలా ఇప్పుడు మాకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించి, మమ్మల్ని ఒకప్పుడు ఆయన గుర్తించి మమ్మల్ని నా యొక్క మానస స్వరూప పుత్రులని చెప్పేసేసి మమ్మల్ని గుర్తించారు సార్. మళ్ళీ మాకు ఆ యొక్క ఉద్యోగాలు మాకు ఇప్పించాలనేసేసి మేము మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాం సార్.